డాక్టర్ హెబ్ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అకారి జయంతి సందర్భంగా వేదిక మీదున్న వేదిక ముందున్న పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను అట్లాగే అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా జన్షన్ లోని ఏవర్గ ప్రజలందరూ కూడా శుభకం ఇది అంబేద్ మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం ఇటు మహనీయుల కార్యక్రమంలో అందరం కలిసినట్టుగా పార్టీలకు రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమం నిర్వహించాల్సిన బాధ్యత మనందరినీ ఉంది మరి అటువంటి మహనీయుడు మన దేశంలో పుట్టడం మనందరి అదృష్టం వ్యాప్తంగా మహనీయులలో అగ్రగన్య రోజు అంబేద్కర్ నిర్వహణ జరుగుతా ఉంది మరి అటువంటి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనందరం కూడా కొత్త ఆలోచన చేసి వారి ఆశయాలకు అనుగుణంగా మార్పు చేపగలిగి సమ సమాజం ఏర్పడి దిశగా అందరూ కృషి చేసిన అవసరం ఉంది అంబేద్కర్ గారి ఆలోచన ఆశయం అంతా ఒకటే కుల మత రైతు సమాజం ఏర్పడాలి అన్ని వర్గాల ప్రజలు బాగుపడాలి ముఖ్యంగా చదువుతోనే అన్ని కూడా కావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు మంచి చదువుకోవాలి అభివృద్ధి కావాలనే ఆశయం అంబేద్కర్ గారిది మరి ఆ దిశగా మనందరం కూడా అందం చదువుకొని సమానత్వంగా అభివృద్ధి జరిగి అందరం బాగుపడాలని కోరుకుంటూ మరి కుల రైత సమాజం ఏర్పడాలి కులం గతంలో కులాలు ఉండే ఒకప్పుడు రామ కుల రైత సమాజం దిశగా అడుగులు వేస్తుండే కానీ మళ్ళీ ఇప్పుడు కుల కులాలు గుర్తుపెట్టుకునే విధంగా కులాల గురించి చర్చించే విధంగా కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి ఆ రకం కాకుండా ఏ కార్యక్రమాలు ఎందుకంటే మహనీయులం కూడా పంచుకుంటున్నాను పురోపరంగా మహాత్మా గాంధీ ఉప చేస్తున్నాం అంబేద్ గారి ఉప చేస్తున్నారు ఇంకో ఇంకో హైలమ్మ గారు ఉప చేస్తున్నాట అసలు అంతకుముందు భాష నేను చెప్తున్నా నా నా మాట మా కార్యకర్తలు కానీ ఇంకా దేశాలు ఉన్న ముఖ్యులు కానీ చాలా మంది ఏ కులవన జరగకూడదు వ్యక్తికైనా చూస్తుంటే వ్యక్తిని గౌరవిస్తుంది కానీ మధ్యాహ్న కులాల పరంగా కులాలకే పరంగా వాళ్ళు ఎవరైతే వచ్చి సార్ మనం మా హైలబు నిజం పెట్టాలి లేకపోతే ఇంకో ఇంకొక అని వస్తున్నా అప్పుడు అసలు జరిగింది ఈ కులవాళ్ళని మన అందరూ కూడా కులాలకు అతీతంగా అందరూ అందరికి సమానమే ఏ కార్యక్రమం చేసినా సరే ముందు ఇన్సియేట్ ఎవరు తీసుకున్నా మాల కార్యక్రమాలు అందరూ ఖచ్చితంగా పనిచేసుకోవాల్ చేసుకోవాలి మరి ఒకటే మీ అందరూ తెలియజేస్తా ఉన్నాను స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది రాష్ట్రాన్ని ఈ గట్టాలు పనిచేయడం జరిగింది ఎవరి సాయిన వాళ్ళు పనిచేసుకుంటూ వచ్చింద్రు నాకు అవకాశం వచ్చి నా వంతుగా నేను నేను నా పని చేసినా మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు ముందు కూడా ఎవరు వచ్చినా ఎవరికి అవకాశం వచ్చినా ఈ ప్రాంత అభివృద్ధికి ఈ సమాజ అభివృద్ధికి పనిచేస్తున్న బాధ అందరికీ ఉంది మరి దాంట్లో బాగానే ఈ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది మరి మీ అందరి ఆలోచన విధానం ప్రకారం ఈ రోడ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ అంబేద్కర్ విగ్రహం ఎక్కడ ఉండాలి పూలే విగ్రహం అందరూ కూడా ఆరోజు చేసి అందరికీ ఉండడానికి అవకాశం ఉంటుందా నేను కూడా ఆ డిజైన్ ప్రకారం రోడ్ వచ్చిన తర్వాత మార్చా వస్తుందా ఆరోజు చేసి ఒక మంచి స్థలంలోనే వీళ్ళంతా ఇదే సెంట్రల్ ప్లేస్ లోనే అంబేద్కర్ గారిని పూలే పెడతానికి పూలే విగ్రహాన్ని స్థాపించడం పూర్తి నామంత్ర సహకారం మీకు అందిస్తానని అంత అంటే బ్రిడ్జ్ స్టాపిక్ వచ్చింది కాబట్టి రోడ్ విషయంలో గతంలో కొంతమంది మాట్లాడడం జరిగింది ఇది రాజకీయాలు కాదు కానీ మీకంతా తెలిసి ఉండాలని ఎప్పుడు జరుగుతా ఉంది ఫస్ట్ ఈ బ్రిడ్జ్ డిజైన్ ఈ రోడ్ డిజైన్ ఇప్పుడు ఇప్పుడు కంటే మూడు మీటర్లు హైట్ ఉండేది అంటే దాదాపు హై స్కూల్ కంటే పైకి ఉండే అప్పుడు ఈ ప్రాంత కలంతపోతుండే ఇంకో ప్రాబ్లం ఏమవుతుందంటే అక్కడ ఎక్కి దిగాలి దిగి పోవాలంటే మన జాల టౌన్ పోవాలంటే ముందర యూటన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అర్థమైంది మీకు దిగర్ హైట్ ఉండాలి బ్రిడ్జ్ డ్రైవర్ దాకా వచ్చిండే అక్కడ ఎక్కడ ఆ ముందుకు పోయి యూటన్ చేసుకొచ్చి నారక మన జసే టౌన్ కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అవన్నీ దృష్టి పెట్టుకొని ఆ డిజైన్ మార్పిచ్చి ఎక్కల రూపురేఖలు మారీ టే ఉండాలి అంత హైట్ ఉంటే ఇబ్బంది అయితే అందరికి ఇబ్బంది అవుతుంది తర్వాత ఇక్కడున్న రూపురేఖలు మారిపోతాయి కాబట్టి ఆ దిశగా డిజైన్ మార్పించడం జరిగింది దాని కొంతమంది ఇక్కడ తీసురు అక్కడ తీసురు వీళ్ళు ఇల్లు పోవాలి అనేది కూడా మాట్లాడే దురదృష్టకరమైంది అదిగా జరిగింది కదా తెలిసింది కదా నేర్చుకున్న సందర్భం వచ్చింది కాబట్టి దీనికంటే మూడు మీటర్లు అక్కడ ఫస్ట్ డిజైన్ టెండర్ కూడా అయిపోతే దాన్ని క్యాన్సల్ చేపించి దాన్ని ఎంబర్ డిజైన్ మార్పించి ఇప్పుడు అందరికీ అనుగుణంగా ఇక్కడ వాళ్ళు ఇక్కడ పోవడానికి అవకాశం ఉంటుంది నాలుగను గంటలు మనం డెజర్ట్ టౌన్ పోవడానికి డైరెక్ట్ ఇక్కడ రైతు పడడానికి అవకాశం పెట్టుకోండి ఈ రకంగా దాని డిజైన్ లో కష్టపడి రైల్వే డిపార్ట్మెంట్ దాన్ని ఒప్పించి దాన్ని చేయించడం జరిగింది అట్లాగే ఆ రైల్వే బ్రిడ్జ్ కూడా గతంలో ఫ్లైఓవర్ ఉండే రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఉండే అది కొన్ని కారణాలలో కొన్ని గవర్నమెంట్ క్యాన్సిల్ అయింది దాన్ని మళ్ళీ రైల్వే డిపార్ట్మెంట్ లో అక్కడ అండర్ బ్రిడ్జ్ సాధ్యం కాదు సాధ్యం కాదు ఎందుకంటే హైట్ తక్కువ కాబట్టి చేయడానికి వీళ్ళు లేని ఇప్పుడు జరిగింది మరి ఒక చాలా స్థానంలో డైలోడ్ పడినటువంటి వాడి వాళ్ళకి మెసేజ్ చెప్పి హై హెవీ వెహికల్ పోకుండా సరే మాకు ఫోర్ వీలర్ పోతే చాలు ఎందుకంటే లింక్ కావాలి కాబట్టి